అందరికీ నమస్తే అండి ఈరోజు మనం వరల్డ్ టీవీ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము నైన్టీన్ ఎయిటీ టూలో ఎవరైతే రాబర్ట్ ఈ మైక్రా ఈ ఫ్యాక్టరీని కనుక్కున్నారు దానికి కూడా సేకరించుకొని వంద సంవత్సరాలు తర్వాత నైన్టీన్ ఎయిటీ టూ నుండి మనం ఈ యొక్క వరల్డ్ టీవీ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము అందరికీ తెలుసు టీవీ మిగతా రదులానే బ్యాక్టీరియాతో వస్తుంది దయచేసి ఇది వచ్చినప్పుడు మనం జాగ్రత్తగా గుర్తించుకొని మందులు వాడితే తగ్గే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది తర్వాత ఈ టీవీని కూడా అంతం చేయాలని మన గవర్నమెంట్ ఇరవై రెండు వేల ముప్పై వరకు అంతం చేయాలని మనం ఒక పెట్టుకున్నాము దానికి సంబంధించి మా స్టేట్ గవర్నమెంట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో దీన్ని తగ్గించాలని చెప్పారు దాని దిశగా అనేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది మన జిల్లాలో కూడా దాదాపు పద్నాలుగు డిఎంసి సెంటర్లు మైక్రోస్కోపిక్ సెంటర్లు ఉన్నాయి అక్కడ టీవీ నిర్ధారణ జరుగుతుంది అదేవిధంగా సిబి నాట్ సెంటర్ కూడా మన రైత్యాలో ఉంది నాట్ సెంటర్లు రెండు ఉన్నాయి వీటన్నింటిలో కూడా టీవీ నిర్ధారణ పత్ర చేయడం జరుగుతుంది నిర్ధారణ అయిన వారికి తప్పకుండా మిమ్మల్ని కూడా ఇప్పించడం జరుగుతుంది ఫ్రీగా ముఖ్యంగా ఎక్స్రే సెంటర్లు కూడా ఉన్నాయి మనకు అక్కడ కూడా టీవీ ఎక్స్రే తీసి స్ఫూటంలో రాని వాళ్ళకి అక్కడ కూడా డయాగ్నోజ్ చేయడం జరుగుతుంది టీవీ వచ్చినప్పుడు ఇన్ఫెక్షన్ అయినప్పుడు అది ఎవరికైనా రావచ్చు ముఖ్యంగా నాలుగు లక్షణాలు ఉంటాయి వాళ్ళకు వారం కంటే ఎక్కువ రోజు జ్వరం రావచ్చు తగ్గినప్పుడు కళ్ళల్లో రక్తం పడవచ్చు బరువు తగ్గచ్చు అక్కలు తగ్గిపోవచ్చు ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళందరినీ కూడా గుర్తించి వారికి టెస్ట్ చేయించి మేము దాన్ని డయాగ్నోజ్ చేసి ట్రీట్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది మన జిల్లాలో తీసుకుంటే మేము దాదాపు లాస్ట్ ఇయర్ ఒక ఎనిమిది వేల పైన మంచి టెస్ట్ చేయడం జరిగింది దాదాపు ఒక పంతొమ్మిది వందల అరవై ఎనిమిది కేసులు కూడా గుర్తించడం జరిగింది అంటే రోజు నెలకు నూట అరవై ఐదు కేసుల పైన కూడా మనం టీవీని డయాగ్నోజ్ చేస్తున్నాం వాళ్ళందరూ కూడా ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాము ముఖ్యంగా ఇందులో ఎంబీఆర్ టీవీ అనేది చాలా ప్రమాదకరమైనది ఎవరైతే టీవీ గుర్తించారో సరిగ్గా మందులు వాడరు వాళ్ళందరూ కూడా ఈ యొక్క టీవీ మైకోఫాక్టరీ మీదైతే ఉందో అది దాని రిజిస్టర్ డెవలప్ చేసుకుని ఎండిఆర్ టీవీ వచ్చే ఛాన్స్ ఉంది ఎండిఆర్ టీవీ నుంచి ఇంకొకరికి ఈ వ్యాధి వ్యాపించినప్పుడు వారికి కూడా ఎండిఆర్ టీవీ వచ్చే ఛాన్స్ ఉంది కనుక అందరు కూడా తప్పకుండా ఆరు నెలల కోర్స్ అయితే ఆరు నెలల కోర్సు పన్నెండు నెలల కోర్స్ అయితే పన్నెండు కోళ్ళ కోర్సును బట్టి తప్పకుండా మందులు వాడాలి దానికి మా యొక్క డిపార్ట్మెంట్ బాధ్యత పోతున్నాయి మా కానీ ఏ మా మెడికల్ ఆఫీసర్ కానీ తప్పకుండా వారికి ఫాలోఅప్ చేసి క్రమంగా మందులు వాడేట్టు చూడాలి అదేవిధంగా ఈ టీవీ పేషెంట్లకు న్యూట్రిషన్ సపోర్ట్ కూడా గవర్నమెంట్ నెలకొద్దాం ఇంతకుముందు ఐదు వందలు ఇచ్చేవారు మొన్న నాలుగు థౌజండ్ కూడా ఇస్తున్నారు అదేవిధంగా మా ఆశాయ కార్యకర్తలు గురించి గుర్తించిన కేసులకు కూడా వారి కూడా పార్టీ ఇవ్వబడుతుంది అంతేకాకుండా ప్రైవేట్లో ఎవరైతే డాక్టర్స్ ఈ టీవీని డయాగ్నోజ్ చేస్తారో వారికి కూడా ఒక్కొక్క కేసుకు థౌజండ్ ఇవ్వడం జరుగుతుంది సో ఇన్ని ప్రోత్సాహాలు ఇస్తున్నది దీన్ని అంతం చేయడానికి ఈ సంవత్సరం యొక్క మన యొక్క థీమ్ కూడా పెట్టుకున్నారు ఎస్ వీ కెన్ ఎండ్ టీవీ అని చెప్పి కమిట్ ఇన్వెస్ట్ అండ్ డెలివరీ అనేది దానికి మన కమిట్మెంట్ ఉండాలి దానికి ఇన్వెస్ట్ చేయాలి మన ముఖ్యంగా మనీ కావచ్చు మన టైం కావచ్చు మన నాలెడ్జ్ కావచ్చు ఇన్వెస్ట్ చేయాలి డెలివరీ చేయాలి మనందరం కూడా సర్వీసెస్ ఇస్తే తప్పకుండా మన టీవీని తగ్గించవచ్చు అందరికీ కోరుకునేది ఏంటంటే ఈ యొక్క టీవీ లక్షణాలు కనిపించినప్పుడు దయచేసి మా ఆరోగ్య కార్యకర్తల సంప్రదించండి తప్పకుండా వారు అడ్వైజ్ ఇస్తారు డయాగ్నోస్ చేస్తారు తప్పకు ఈ టీవీ ఉంటే మందులు కూడా ఇప్పించడం జరుగుతుంది ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు మిగతా వ్యాధుల్లో టీవీ కూడా ఉండటం